మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. తుమ్మిడి బ్రదర్స్, కోటగుమ్మం, రాజమండ్రి.
బిర్యానీ కాస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి? అది కూడా హైదరాబాద్లో. మంచి బిర్యానీ తినాలంటే మినిమం నూట యాభై నుండి రెండు వందలు ఉంటుంది. ఇక రెస్టారెంట్లు, స్టార్ హోటల్స్లో ప్రైస్ అయితే ఇక చెప్పనవసరం లేదు, నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుంది. కానీ హైదరాబాద్లోని ఓ చోట మాత్రం జస్ట్ పది రూపాయలకే మంచి బిర్యానీ లభిస్తుంది. ఎస్, మీరు విన్నది నిజమే. పది రూపాయలకు బిర్యానీ అంటే ఎలా ఉంటుందో అనుకుంటున్నారా? సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంతకీ ఆ బిర్యానీ ఎక్కడ దొరుకుతుంది తెలుసుకుందాం. ఇదిగో బోర్డు చూసారుగా, ఇక్కడే పది రూపాయల బిర్యానీ లభిస్తుంది. జస్ట్ వెజ్ బిర్యానీ మాత్రమే అందుబాటులో ఉంటుంది. హైదరాబాద్లోని అఫ్జల్గంజ్ బస్టాండ్ ప్రాంతంలో ఓ పెద్ద ఆయన ఈ బిర్యానీ పాయింట్ను ఇరవై ఏళ్ల క్రితం స్టార్ట్ చేశాడు. ఓ టేబుల్, కొన్ని గిన్నెలతో ప్రారంభించారు. అప్పట్లో ఇదే వెజ్ బిర్యానీని ఐదు రూపాయల చొప్పున అమ్మారు. ధరలు పెరుగుతున్న కొద్దీ ఆయన కూడా కాస్త ధర పెంచుతూ ప్రస్తుతం పది రూపాయలు చేశారు. ఇప్పుడు ఆ స్టాల్ను కొందరు యువకులు నడిపిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఇది అందుబాటులో ఉంటుంది. రోజుకు పదిహేను వందల నుంచి రెండు వేల ప్లేట్ల చొప్పున బిర్యానీ అమ్ముతారట. బేగం బజార్ ఉస్మానియా ఆసుపత్రికి వచ్చే రోగుల బంధువులకు ఇది చాలా ఉపయోగపడుతుందని అంటున్నారు నిర్వాహకులు.
ये पुण्य के वास्ते है साहब। ये हमको इनकम इनकम कुछ भी नहीं है इसमें, पब्लिक की सेवा बोल के है ये।
आपको मिलता है क्या कुछ तो भी?
हाँ, मिलता सौ पचास जो भी है।
टाइमिंग क्या है इसका?
मॉर्निंग छः बजे से रात में बारह बजे तक है।
कब तक रहता है ये?
बारह बजे तक।
बारह बजे तक।
सुबह मॉर्निंग छः बजे से बारह बजे तक रात में।
कितना पब्लिक आते हैं डेली?
अरे बहुत आता साहब, पब्लिक तो गिन नहीं सकते अपन। कोई खा के जाता, कोई वैसे ही चले जाता।
ओनली वेज और कुछ तो भी लगा?
नहीं नहीं साहब, प्योर वेज है।
स्टॉल
ये पंद्रह बीस साल हो गए साहब।
कहीं को दस रुपए।
ఈ ఫుడ్ స్టాల్ లాభం కోసం కాదు, సోషల్ సర్వీస్ చేసేందుకు మాత్రమే పెట్టినట్లు చెబుతున్నారు. ధర తక్కువ కావడంతో చాలా మంది జనం వస్తూ ఉంటారని, ఎవరికీ కూడా లేదు అనకుండా బిర్యానీ అందిస్తామన్నారు. ఒక్కోసారి ఆకలితో డబ్బులు లేకుండా వచ్చిన వారికి డబ్బులు తీసుకోకుండానే బిర్యానీ అందిస్తామని చెప్పారు.
ఇక రేటు పది రూపాయలే అనేసరికి రుచి ఎలా ఉంటుందో అన్న ఆలోచన అక్కర్లేదు. రెస్టారెంట్లలో ఉన్నట్లే రుచికరంగా ఉంటుంది. ఈ బిర్యానీలో క్యారెట్లు, గ్రీన్ పీస్, బంగాళదుంపలు, బీన్స్ వంటివి అన్నీ వేసి ఘుమఘుమలాడిస్తూ ఉంటారు. ఇక్కడ ప్లేట్ పది రూపాయలతో పాటు అర కేజీ బిర్యానీని ముప్పై రూపాయలు, కేజీ బిర్యానీని అరవై రూపాయల చొప్పున అమ్ముతున్నారు. ఈ బిర్యానీ అమ్మడంలో ఇఫ్తికార్తో పాటు అతని అన్నదమ్ములు కూడా భాగస్వామ్యం అవుతున్నారు. అడ్డగోలు రేట్లు బాధేస్తూ దోచుకుంటున్న చాలా హోటళ్లున్న ఈ రోజుల్లో కేవలం పది రూపాయలు రుచికరమైన బిర్యానీ అందిస్తున్నారని స్థానికులు మెచ్చుకుంటున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.